హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Rajitha cooking and vlogs. ఈరోజు మనం భీమేశ్వర స్వామి గుడిని చూద్దామండి. మొత్తం గుడి అంతా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఫస్ట్ మనం లోపలికి వెళ్ళగానే మనకి ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది. మనకి లోపలికి ఎంట్రన్స్ అయ్యేటప్పటికి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ దత్తాత్రేయుడు, బ్రహ్మదేవుడు ఉంటారు. ఇదిగోండి, రైట్ సైడ్ ఏమో బ్రహ్మదేవుడు, ఇప్పుడు చూపించాను కదండి దత్తాత్రేయుడు. ఇప్పుడు మనం శివాలయంలోకి వెళ్దాము. లోపల స్వామివారికి అభిషేకం జరుగుతుంది, అందుకని చెప్పి నేను పూర్తిగా లోపలికి వెళ్ళలేదు. ఇదిగోండి, వినాయకుడు సైడ్ కనిపిస్తున్నారండి మీకు. పంతులు గారు అభిషేకం చేస్తున్నారు. ఇదిగోండి, మనం బయటికి రాగానే లెఫ్ట్ సైడ్లో ఆంజనేయ స్వామి ఉంటారు. ఇదిగోండి, మహిషాసుర మర్దిని దేవి అమ్మవారి ఈవిడ. మీకు గుడి అంతా చూపిస్తానండి. ఇప్పుడు మనం రామాలయంకి వెళ్దాము. ఇదంతా గుడి ఆవరణ, లోపలంతా ఇదంతా చాలా టెంపుల్స్ ఉంటాయి లోపల. చాలామందికి ఈ టెంపుల్ ఐడియా ఉంటుంది, వెళ్ళే ఉంటారు. కొంతమంది తెలియని వాళ్ళకి కోసం చూపిస్తున్నాను వీడియోలో. ఇదిగోండి రామాలయం. బయట గేట్ వేసేసి ఉంది. ఎదురుగానే ఆంజనేయ స్వామి ఉంటారు. ఇక్కడ ప్రతి గుళ్ళో కూడా కార్యక్రమాలు అన్నీ కూడా చాలా బాగా జరుగుతాయి. సీతారాముల కళ్యాణం అని చెప్పి, మహాశివరాత్రి, మహాశివరాత్రి, సుబ్రహ్మణ్య షష్ఠి, నాగుల చవితి, అలాగే కార్తీక మాసం నెలంతా, గోదా కళ్యాణం, అలాగ ప్రతిదీ కూడా చాలా బాగా చేస్తారు. ఇదిగోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిది. గుడి కూడా చాలా పెద్దండి, బాగుంటుంది కూడా, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది రాధాకృష్ణుల గుడి. ఇదిగోండి పంతులు గారు హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు. మనకి పక్కనే లక్ష్మీ జనార్దన్ స్వామి గుడి ఉంటుంది, ఒకసారి చూడండి. త్వరలోనే నవగ్రహాలు కడతారన్నారు. ఇదిగోండి చండీశ్వరుడు.
ఇలాగ మొత్తం గుడి చుట్టూరు తిరిగి వచ్చేటప్పటికి మళ్ళీ మనం మెయిన్ టెంపుల్ దగ్గరికి వస్తాము. భీమేశ్వర స్వామి మహిషాసుర మర్దిని దేవి అమ్మవారు ఉంటారు కదండి, అక్కడికే వస్తాము. మొత్తం ఇలా ఒక రౌండ్ తిరిగేటప్పటికి ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. స్వామివారిని క్లియర్గా చూపించడానికి లోపల జనాలు ఉన్నారు, అభిషేకం జరుగుతుంది. మనం వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పి లోపలికి వెళ్ళలేదు. ఇదిగో నంది నందీశ్వరుడు ఎదురుగానే. గుడి మాత్రం చాలా బాగుంటుందండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఇదిగోండి అమ్మవారు. అలంకరణ కూడా బాగుంది కదండి అమ్మవారికి. ఇదిగోండి కార్తీక మాసం వస్తే చాలామంది ఇక్కడే దీపారాధన చేస్తారు. ఎందుకంటే ఇక్కడ జమ్మి చెట్టు, వేప చెట్టు రెండు పక్క పక్కన ఉంటాయి అని చెప్పి చాలామంది. ఇక్కడ చాలా గోవులు కూడా ఉంటాయండి. మనం ఏమన్నా తీసుకొచ్చి పెట్టచ్చు కూడా వాటికి. మీకు ఈ టెంపుల్ అంతా బాగా నచ్చిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.